ఈ విండో యొక్క గ్లాస్ అనేది పగిలిపోవడం జరిగింది. ఈ పగిలిపోవడంతో ఈ విండో గ్లాస్ అనేది మార్చడం జరిగిందండి. ఇది దగ్గర దగ్గర మనకి ఏడు వందల రూపాయలు అవుతుంది. అయితే మొత్తానికి ఈ విండో గ్లాస్ అయితే మనం వేయించుకొని తీసుకురావడం జరిగింది. ఈ తీసుకొచ్చిన తర్వాత మనం ఏదైతే ఈ యొక్క ఛానల్ అంటే బేస్ ఏదైతే ఉందో ఆ బేస్లో మనం ఫిట్టింగ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఫిట్ చేసేసి మనం ఇదంతా కూడా మళ్ళీ కిటికీలో మనం ఇదంతా కూడా సెట్ చేయడం అనేది జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇదంతా కూడా గ్యాప్ అనేది వచ్చేసింది, గమనించారు కదండి ఇది. అయితే ఈ గ్యాప్లో మళ్ళీ మనం ఈ ఏదైతే మనం సిమెంట్తో కలిపినటువంటిది మనం దీంట్లో ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. మన టెక్నీషియన్ అండి, ఈ టెక్నీషియన్ గారు మనకి ఇదంతా కూడా ఈ పైన స్క్రూలు వేయడం జరుగుతుంది. అంటే వీళ్ళు టైం పట్టిద్ది మనకి అని చెప్పి చెప్పడం జరిగిందండి ఈ సిమెంట్ వేయటానికి. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే స్క్రూలు కూడా ఫిట్ చేసేసి ఈ కిటికీకి మనం వదిలేసామంటే శుభ్రంగా నీట్గా అయిపోతుందండి. వాళ్ళు తర్వాత ఎప్పుడైనా కానీ టాపీ మేస్త్రిని పిలిచి ఫిల్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇది మనకి ఈ విండో అనేది అల్యూమినియం విండో అండి ఇది. ఇక్కడ మన టెక్నీషియన్ గారు కింద మీద అసలే బయట వర్షం అనేది బాగా పడుతుంది. ఈ టెక్నీషియన్ గారు ఏంటంటే బాగా కాస్త కుస్తీ పడుతున్నట్టుంది. ఎందుకంటే మీరు చూసినట్లయితే ఇక్కడ ఇది ఇరుకు సందండి, ఇది చాలా ఇరుగ్గా ఉంది. ఇదిగోండి చూడండి, బయట వర్షం అనేది బాగా విపరీతంగా పడుతుంది. ఈ టైంలో కూడా ఎందుకంటే మన ఓనర్ గారు గట్టిగా చెప్పారండి అయిపోవాలి అని అన్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా వర్షం పడి లోపలికి నీళ్ళు వచ్చే సూచన ఉందనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. దానివల్ల మన టెక్నీషియన్ గారు దీని మీద పోరాటమే చేస్తున్నారండి చెప్పాలంటే. ఈ విధంగా మనకి దీన్ని ఏ విధంగా అయినా కానీ ఫిట్ చేసేసే ఉద్దేశంతో ఒక పోరాటం చేస్తున్నట్టుగా చేస్తున్నారు. ఇక్కడ కొద్దిగా కనిపించడం లేదు, లైట్ వెలుగు కూడా కొద్దిగా తక్కువగానే ఉంది. అయినప్పటికీ స్క్రూస్ అన్నీ కూడా గోడలోకి వచ్చే విధంగా వేయడం అనేది జరుగుతుందండి. ఓకే అండి, అయిపోయింది. టెక్నీషియన్ గారు ఓకే అని చెప్పారు, అంతా కూడా ఓకే అయిపోయిందండి ఇది. ఇంకా ఈ యొక్క మనకి గ్యాప్లో మాత్రం ఖచ్చితంగా మనకి ఏంటంటే టాపీ మేస్త్రి వచ్చి ఫిలప్ చేస్తాడండి. ఇంతవరకు వర్క్ అయితే అయిపోయిందండి.